బిఆర్ఎస్ రజతోత్సవ సభలో తెలంగాణలో మొదటి విలన్ కాంగ్రెస్ పార్టీ అని కేసీఆర్ చేసిన వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలని నిరసిస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. కాంగ్రెస్ పార్టీని విమర్శించడం కోసమే రజతోత్సవ సభ నిర్వహించారని జిల్లా గ్రంథాలయం చైర్మన్ కేడం లింగమూర్తి ఎద్దేవా చేశారు. సోనియా గాంధీ లేకపోతే వందల కేసీఆర్ వచ్చినా తెలంగాణ ఏర్పాటయ్యేది కాదన్నారు. కుర్చీ వేసుకుని గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేస్తానన్న మాట పదేళ్ల పాలనా కాలంలో ఏమైందని ప్రశ్నించారు. ప్రాజెక్టు నుంచి కిలోమీటర్ల మేర కాల్వలు నిర్మించడానికి సమయం పడుతుందని అవగాహన లేకుండా మాట్లాడితే ఎలా అని మండిపడ్డారు.
నిన్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎల్కతుర్తిలో మాట్లాడుతూ నంబర్ వన్ విలన్ ఈ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీని మాట్లాడడం జరిగింది. మరి ఆయనే అసెంబ్లీలో సోనియా గాంధీ వల్లనే ఈ రాష్ట్రం సహకారమైంది, ఆమె ఇనిషియేటివ్ తీసుకుంటేనే ఈ రాష్ట్రం వచ్చిందని చెప్పి రెండు అసెంబ్లీలో చెప్పినోడు మరి ఎల్కతుర్తిలో ఎట్లా ఇన్సల్ట్ చేస్తాడు? మరి ఆయన అన్నాడు ఎంతో మంది నోరా మోరా అని. మరి ఆయన నోరా మోరా ఇలా ప్రజలు అనుకునే పరిస్థితి వచ్చింది అని ఈ సందర్భంగా ఈ విషయంలో మీ అందరికీ మీ గుర్తు చేస్తూ ఆయన మాట్లాడిన దాంట్లో ఏ ఒక్క అంశమన్నా ఈ రాష్ట్రం గురించి మాట్లాడిండా? ముఖ్యంగా గౌరవి ప్రాజెక్టు గురించి చాలా అనుచితమైన వ్యాఖ్యలు చేశాడు. తొమ్మిది తొమ్మిది రెండు వేల ఏడు రోజు నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మన ఫౌండేషన్ వేసారు. ఆ ఫౌండేషన్ వేసినాక సరిగ్గా రెండు సంవత్సరాలు ఏడు రోజులు చనిపోయింది. మరి నేను ఉస్మాకి వచ్చి నాకు ఉస్మా బాగా వేస్తుంది, అక్కడ మొదలు మీటింగ్ పెడతా, అక్కడ ఎవడు అడ్డం అవుతాడో చూస్తా, ఇక్కడ కృషి చేసుకొని గౌరవెల్లి ప్రాజెక్టు కడతా అని చేతులు కొట్టి నాలుగు ప్రాజెక్టులు కట్టుకున్నాడు. మరి నాలుగు ప్రాజెక్టులు కట్టుకుని దీన్ని గౌరవెల్లి ప్రాజెక్టు పెద్దగా ఏదో చేస్తే ఈ ప్రభుత్వం ఏం చేస్తలేదని మళ్ళా అనుచిత వ్యాఖ్యలు చేసింది నిన్న. మరి పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వంలో నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు మంజూరైనాయి. పద్నాలుగు వందల ఎకరాలు పంట కాలువలకు భూసేకరణ నడుస్తుంది. కాలువల పొడుగు ఐదు వందల అరవై నాలుగు కిలోమీటర్లు. మరి ఇవన్నీ ఎరికైనా పట్టిగా ఏదో ప్రాయదానం చేసినామని కోళ్ళు గొర్రెలు కోసుకొని గ్రామాలలో దావతులు చేసి మీరే దీన్ని కట్టగా అనంత సాగర్, రంగనాయకమ్మ, కొండపోచమ్మ, మల్లన్న సాగర్ ఇన్ని ప్రాజెక్టులు అవసరం లేని కడప కట్టి వందల సంవత్సరాల నుంచి ఇది ఎత్తైన భూమి, ఇక్కడ పిడుగులు పడతాయి, ఇక్కడ మాకు మొదటి మీటింగ్ పెడతామని మాట్లాడి ఇక్కడ ప్రజల నాకు తప్పుతో పట్టించి ఇక్కడ ప్రాజెక్టు కట్టగా మమ్మల్ని ఇన్సల్ట్ చేసి ఇలా నిన్న ఎల్కతుర్తిల అట్లా మాట్లాడే ఎంతవరకు ధర్మం ప్రజలు ఆలోచించాలి.